అందమైన జాబిలమ్మ వెన్నెల్లో నుంచి అచ్చ తెలుగు మహారాజు వలె సాహిత్యమే ఊపిరిగా నింపుకొని దివి నుండి భువికి దిగి వచ్చిన సాహితీ మాత ముద్దుబిడ్డ ఆణిముత్యం మన సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు. అందాల హరివిల్లులతో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉషోదయ కాంతులతో విలసిల్లే ప్రకాశం జిల్లా గన్నవరంలో శ్రీ సోమేపల్లి హనుమంతరావు గారు, శ్రీమతి నాగరత్నమ్మ గారుల పావనమూర్తుల ఇంట జన్మించిన వరాల పుత్రుడు మన తెలుగు తేజ సోమేపల్లి వారు. ఈ సరస్వతి మాత ముద్దుబిడ్డ కామర్స్లో మాస్టర్స్ డిగ్రీని విజయవంతంగా పూర్తి చేసి సరస్వతీదేవి మానసపుత్రునిగా కొనియాడబడ్డారు. వీరి శ్రీమతి విజయలక్ష్మి గారు కూడా అన్నింటా ముందుంచుతూ వీరిని వెన్నుతట్టి ప్రోత్సహిస్తూ విజయడంకా మ్రోగింపజేశారు. రత్నాల్లాంటి ఇద్దరు పిల్లలు శ్రీ వశిష్ఠ, శ్రీ విశ్వనాథ విరంచి తండ్రిని మించిన తనయులుగా సరస్వతీమాత ముద్దుబిడ్డలుగా బాసిల్లుతూ వారి వారి రంగాల్లో విజయపదంలో ముందుకు దూసుకు పెడుతున్నారు. వీరు మొట్టమొదట ఆంధ్రజ్యోతిలో జర్నలిస్టుగా విధులు ప్రారంభించారు. ఇలా జర్నలిస్టుగా ఎంతో గొప్పగా రాణిస్తూనే ఎంఆర్ఓగా ఉద్యోగ గ్రూప్ 2 పరీక్షలకు ఎంతో శ్రద్ధగా చదివి పరీక్షలో అత్యధిక మార్కులతో ఉత్తీర్ణులై ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖలో ఎంఆర్ఓగా ఉద్యోగ జీవితం ప్రారంభించారు. ఈ ఉద్యోగరత్న తనకున్న పరిజ్ఞానంతా ఉపయోగించి ఎంఆర్ఓగా, ఆర్డీఓగా, జెడ్పీ సీఈఓగా, పులిచింతల ప్రాజెక్ట్ డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగ బాధ్యతలను విజయవంతంగా నెరవేర్చారు. జెడ్పీ సీఈఓగా 57 మండలాల ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేసి గుంటూరు జిల్లా అభివృద్ధికి దోహదపడ్డ అపర మేధావి మన సోమేపల్లి వారు. ఓ ప్రక్క ఉద్యోగ బాధ్యతల్ని విజయవంతంగా నిర్వహిస్తూనే ప్రవృత్తిగా సాహితీ సేవలు అడుగుపెట్టారు. ఉద్యోగ విరమణకి ముందు పులిచింతల ప్రాజెక్టు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి అందరి ప్రశంసలు అందుకొని సకల జనావళి హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. ఈ నిత్య కృషివలుడు ఉద్యోగరత్న సాహితీ బ్రహ్మ అందరి మధ్యలో తొలకరి చినుకులు కురిపించి పచ్చని వెన్నెల ఎలా ఉంటుందో చూపించి తన రెప్పల చప్పుడుతో లోయలో మనిషి ఆంతర్యాన్ని తెలియజేసి నాగలికి నమస్కారం తెలియజేస్తూ చల్లకమల్లా కూల్ కూల్గా ఉండే చేను చెక్కని శిల్పాన్ని అంటే యువ కవిరత్నాలని సాహితీ పూతోటలో అందంగా విరబోయించి తాను విశ్రాంతి తీసుకుంటూ సాహితీ మాత ఒడిలో సేద తీరుతున్న ఈ మేధో సంపన్నుడు శ్రీ సోమేపల్లి వెంకటసుబ్బయ్య గారికి అశ్రు నివాళి. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.